October 5వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఊపిరి తీసుకోలేనంత బాధను అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ బాధలను ఇలా పరిష్కరించుకోండి. October 5వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారు ఏ రకమైనటువంటి ఊపిరి తీర్చుకోలేనటువంటి బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ బాధలు తొలగిపోవడానికి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
పరిష్కారం ఎలా అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే గనక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇంకా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ రాశి వారికి తెలివితేటలతో కూడినటువంటి ధైర్యం చాలా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా సరే ఒక కొత్తదనాన్ని కోరుకుంటారు. ఏదైనా పనిని చేస్తే సాధారణంగా చేసాంలే అనేటటువంటిది కాకుండా ఏది చేసినా ఒక పర్ఫెక్ట్గా ఉండాలి. ఏ పని చేసినా అందులో ఒక మంచి అంటే కొత్తదనం ఉండాలి. దానితో పాటు అందరికీ కూడా నచ్చేలాగా ఉండాలి అని ఏ పని చేసినా చాలా శ్రద్ధగా మనస్సుని పెట్టి చేస్తూ ఉంటారు. అందువల్ల వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంటుంది. ముఖ్యంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక నీట్నెస్ అనేది ఉంటుంది. అలానే ఏ పని చేసినా సరే ఆ పనిలో ఒక అర్థం అనేది ఉంటుంది. అలా వీరు ఏది చేసినా సరే ఒక మంచి అర్థాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏది చేసినా సరే ఖచ్చితంగా అందులో ఒక నీట్నెస్తో పాటు వారి యొక్క కష్టం కూడా ఉంటుంది. చాలా అంటే చాలా. ఇక వీరు చాలా కష్టపడి ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకొని ఉన్నతంగా జీవించాలి అనేటటువంటి ఆలోచన విధానం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దేనిపైన అయినా సరే ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ పనినైనా సంపూర్ణంగా చేయటం చాలా అలవాటు. ఏ పనిని కూడా అంటే మధ్యలోనే వదిలివేసేటటువంటి అలవాటు అయితే ఉండదు. చాలా అంటే చాలా సంపూర్ణంగా చేస్తూ ఉంటారు. ఒక పనిని చేసి మధ్యలో వదిలివేయటం, మళ్ళీ ఆ పనిని అలానే వదిలివేయటం, బద్ధకంగా ఉండటం అలాంటివి అస్సలు కాదు. ఖచ్చితంగా కూడా వీరు ఏ పని చేసినా చాలా అంటే చాలా సంపూర్ణంగా ఉంటారు. అంతేకాదు వీరికి ఏ పని చేసినా ఆ పనిలో ప్రత్యేకమైనటువంటి పేరుని పొందటం ఇష్టం. అందువల్ల వీరు పనిచేసే కార్యస్థలం ఏదైనా సరే, అంటే ఏ వర్క్ చేస్తున్నా సరే, జాబ్ చేస్తున్నా సరే, అక్కడ ఖచ్చితంగా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. పై అధికారుల నుండి కూడా ప్రశంసల వర్షాన్ని పొందుతారు. ఇక ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి వీరు ఏదైనా సరే అనుకుంటే పట్టుబట్టి సాధిస్తారు. పై అధికారుల నుండి ఎక్కువగా ప్రశంసలను పొందుతారు. తోటి ఉద్యోగులతో కూడా కలిసికట్టుగా పనిచేస్తారు. వీరికి తెలియనిది ఏదైనా సరే ఇతరుల నుండి తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉంటుంది. ఇతరుల ఎదుగుదలకి కూడా వీరు ఎంతగానో కారణమవుతారు. అలానే ఇతరులను ఎదిగే క్రమంలో ప్రోత్సహిస్తూ ఉంటారు. అంటే సహజంగా ఎవరైనా ఎదుగుతూ ఉన్నారు అంటే చూసి ఓర్చుకోలేనటువంటి సమాజం, అలానే ఈ సమాజంలో ఉండే వ్యక్తులు. కానీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా ఇతరుల యొక్క ఎదుగుదలకి కారణం అవ్వాలి అని చూస్తారు. అలానే ఎప్పుడు కూడా ఒకరు ఎదుగుతూ ఉన్నారు అంటే వారిని ప్రోత్సహిస్తారే తప్ప వారిని ఇది చేయొద్దు, అది చేయొద్దు అనేటటువంటి అణిచివేసేటటువంటి మాటలు మాత్రం ఉండవు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఏదైనా సరే సమాజానికి మేలు చేయాలి అనేటటువంటి ఆలోచన, రాజకీయ రంగాల వైపు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అంటే ఆ రంగంలో రాణించాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగాల వైపు ఎక్కువగా ఆశ చూపుతూ ఉంటారు, అంటే మొగ్గు చూపుతూ ఉంటారు. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అయితే వీరికి కొన్ని రకాల ఆర్థిక కష్టాలు ప్రస్తుత కాలంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కొంత కష్టాన్ని అయితే ఈ dhanassu రాశివారు ఈ సమయంలో మోస్తూ ఉన్నారు. అంటే ఊపిరి తీసుకోలేనంత బాధను కూడా వీరు అనుభవించే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరికి కొన్ని రకాల కష్టాలు అనేవి ఎక్కువగా వెంటాడటం అయితే జరుగుతుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఈ సమయంలో చాలా మంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటారు. కానీ ఆర్థికంగా వీరికి ఉండే సమస్యలు కాస్త ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఆర్థికంగా వీరికి కొన్ని కష్టాలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయని గ్రహించుకోవటం అనేది చాలా ఉత్తమం. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి ఈ సమయంలో. మీరు అనవసరంగా ఏవైతే ఖర్చులు ఉన్నాయో లేదా అనవసరంగా ఏదైతే డబ్బులు మీరు వృధా చేస్తూ ఉన్నారో వాటిని ఖచ్చితంగా కూడా మీరు గ్రహించుకొని అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటే గనక తప్పకుండా మీకు మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. అనవసరంగా మీరు ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ ఆర్థికంగానే కొంత డబ్బు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎవరికైనా డబ్బుని ఇస్తే అది తిరిగి రాకపోవటం, మొండి బాకీలుగా మారటం, అలానే మీ నుండి ఎవరైనా ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారాల ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థికంగా కాస్త ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఈ ఆర్థిక పరిస్థితుల నుండి వీరు బయటపడాలి అంటే ముఖ్యంగా మీరు కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. అవసరము అత్యవసరము అంటే ముందు ముందు ఎలాంటి అత్యవసరమైనటువంటి పరిస్థితులు ఉంటాయో అలానే ఎలాంటి అవసరమైనటువంటి పరిస్థితులు ఉంటాయో గ్రహించుకోవాలి. అలా మీరు అత్యవసరమైనటువంటి దానిని మాత్రమే మీరు అత్యవసరమైనటువంటి దానికోసం కాస్త డబ్బుని మాత్రం వృధా చేయకుండా అనవసరమైన ఖర్చులను మీరు పెట్టకుండా జాగ్రత్త పడటం అనేది చాలా ఉత్తమంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలా డబ్బు సమస్యలు కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల నుండి బయటపడాలి అంటే ఇలా మీరు ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవటం ఒకటైతే, రెండవది వచ్చేసి ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఇష్టదైవాన్ని ఆరాధించడంతో పాటు నవగ్రహాలను పూజించాలి. మరి ఈ ఇష్టదైవాన్ని ఆరాధించడం, నవగ్రహాలను పూజించడానికి డబ్బు అనేది మనకి అంటే రావటానికి కారణం ఏమిటి, సంబంధం ఏమిటి అనే ఆలోచన ఉండవచ్చు. ఖచ్చితంగా కొన్నిసార్లు గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా లేనప్పుడే మనం ఏది చేసినా కలిసి రాదు. డబ్బు పరంగా సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే డబ్బు చేతికి అందినట్టే అంది చేజారిపోతూ ఉంటుంది. ఆర్థికంగా కష్టాలు ఎదురవుతాయి. ఈ dhanassu రాశి వారికి ఇలా మంచి రోజులు అనేవి రాబోతూ ఉన్నాయి. అయితే ఆర్థికంగా మీరు ఇంకా మంచిగా ఎదగాలి, ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా మీరు ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల మీపై ఉండే గ్రహ దోషాలు, శని దోషాలు, ఈ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తద్వారా మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. తెలుసుకున్నారు కదా, October 5వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయనేటటువంటి విషయాలను, అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి బాధలు సమస్యలు ఉన్నాయనేటటువంటి విషయాలను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.